ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. నారసింహస్వామి ఉగ్రత తగ్గకపోవడంతో నారదముని, బ్రహ్మాది దేవతలు శ్రీ మహాలక్ష్మితో మొరపెట్టుకుంటారు ఆయనను శాంతింపచేయమని. శ్రీ మహాలక్ష్మి వల్ల కూడా ఆయనను శాంతింపచేయడం కాలేదు. అప్పుడు బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారం ప్రహ్లాదుడు ఆయనను స్తుతిస్తూ స్వామి పాదాలపై పడతాడు. స్వామి అప్పుడు ప్రహ్లాదుని శిరస్సుపై చేయి ఉంచి లేవనెత్తుతాడు. ప్రహ్లాదుని పాపాలన్నీ పోయి అతనికి బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. కళ్ళ నుండి అశ్రువులు కారుతాయి. స్వామిని ఎన్నో విధాలుగా స్తుతిస్తాడు. నరసింహస్వామి నిర్గుణ రూపాలను భక్తితో వర్ణిస్తాడు. పరమ ప్రసన్నుడైన స్వామి ప్రహ్లాదుని వరం కోరుకోమ్మంటాడు. నిష్కామ భక్తితో స్వామిని సేవించడం వల్ల ప్రహ్లాదునికి ఏ కోరికలు లేవు, ఏమీ కోరుకోడు. ఇది నిన్న మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం సప్తమ స్కంధం 10వ అధ్యాయం, శ్రీ నారసింహస్వామి అంతర్ధానం. స్వామివారి పలుకులు విని ప్రహ్లాదుడు ఇలా వినమ్రతతో అన్నాడు: ఓ భగవంతుడా, స్వభావం వలన కోరికలతో అసక్తుడనైన నన్ను దయచేసి వరాల ఆశ చూపించి మభ్యపెట్టవద్దు. నేను ఆ విషయవాసనల కోరికలను చూసి భయభీతుడనై వైరాగ్య ధోరణి చేసి మీ శరణు కోరాను. ఎవరు వరములపైన ఆశతో మీ మీద భక్తిని చూపిస్తారో వారు మీకు నిజమైన భక్తులు కారు. అటువంటి వారు లోభంతో కూడిన వ్యాపారం చేసేవారు. నేను మీ నుంచి ఏ కోరికను కోరుకోని నిష్కామ భక్తుడను. మీరు నాకు నిష్కామ స్వామి వంటివారు. మీతో నా సంబంధం రాజు మరియు సేవకుడులా కాదు. మీ పట్ల నిష్కామ భక్తితో ఉండడమే నాకు ప్రయోజనం. నా మనస్సులో ఎప్పుడూ నా స్వామిని ఈ వరం అడిగాను అనే భావన రాకుండా చెయ్యమని మిమ్మల్ని వరం కోరుకుంటున్నాను. ఎందువలన అంటే ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము, ధర్మము, ధారణ, బుద్ధి, లజ్జ, లక్ష్మి, తేజస్సు, స్మృతి, సత్యము ఇవన్నీ అడగాలనే కోరిక కలగడంతోనే నశించిపోతాయి.
ప్రహ్లాదుడి అత్యంత అర్థవంతములైన మాటలు విని నరసింహస్వామి ఇలా అన్నాడు. నాలో నిష్కామ భక్తితో ఉండే నీలాంటి సంపూర్ణ అనన్య భక్తి గలవారు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ లాభాలను ఆశించరు. అయినా నువ్వు నా ఆజ్ఞతో ఈ లోకంలో ఒక మన్వంతరము వరకు ఈ రాక్షసులకి రాజుగా సుఖాలు అనుభవించు. నువ్వు నిరంతరం నా ప్రియమైన కథలు వింటూ వాటిని నాకే అర్పిస్తూ యజ్ఞ భగవానుడి పూజ చేస్తూ ఉండు. ఇంకా కర్మలను నాకు సమర్పిస్తూ ఆ కర్మల ఫలాన్ని వాంఛింపవద్దు. విషయ సుఖాలను భోగిస్తూ ప్రారబ్ధ పుణ్యాలను త్యజించి పుణ్యాన్ని ఆచరిస్తూ పాపాలను త్యజించు. ఆ తరువాత కాలం తీరిన మీదట శరీరాన్ని త్యజించి దేవలోకంలో గానం చేయబడిన కీర్తిని విస్తరించి కర్మబంధాలను తెంచుకొని నన్ను పొందుతావు. ఏ మనుష్యుడు నన్ను నువ్వు చేసిన స్తుతిని చదువుతాడో అతడు కూడా కర్మబంధాల నుండి విముక్తుడవుతాడు. నారసింహుని మాటలు ఆలకించి ప్రహ్లాదుడు ఆయనతో ఇలా చెప్పాడు. ఓ దేవదేవా, మీ ఆజ్ఞతో నేను రెండో వరం కోరుకుంటాను. ఈశ్వర సంబంధమైన మీ తేజస్సుని తెలుసుకోలేక మిమ్మల్ని నిందించిన మరియు మీ భక్తుడైన నాతో వైరం పెట్టుకున్న నా తండ్రి ఈ దారుణ పాపాన్ని నుంచి విముక్తుడై పవిత్రమైపోవాలి. ఆయన మీ కృపాదృష్టితో ముందరే పవిత్రమయ్యాడు. అయినా ఆయన నరకానికి వెళ్లకుండా ఉండాలి. ఎందుకంటే ఒకవేళ నా తండ్రి నరకానికి వెళితే నేను మరియు మీరు నిందించబడతాము. ప్రహ్లాదుని పలుకులు విని నృసింహస్వామి, ప్రహ్లాద, నీ తండ్రి 21 తరాల వరకు పవిత్రుడైపోయాడు. నీలాంటి పుణ్యాత్ముడికి జన్మ ఇచ్చిన మాత్రం చేతనే అతడి కులం పవిత్రమైపోయింది. ఈ లోకంలో ఏ పురుషుడు నిన్ను అనుసరిస్తాడో వాడు కూడా నా పరిపూర్ణ భక్తుడవుతాడు. ప్రహ్లాద, నువ్వు నిశ్చింతగా ఉండు. నీ తండ్రికి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. తండ్రి ప్రేతకర్మ చేయడం పుత్రుడి పరమధర్మం. అందుకని నువ్వు తండ్రికి ఆ కర్మ జరిపించు. అది చాలా ఆవశ్యకము. ఆ తరువాత నీ తండ్రి రాజ్యం స్వీకరించి రాజసింహాసనాన్ని అధిష్ఠించి ఈ బ్రహ్మవాదులైన పండితులు ఏ విధంగా ఆజ్ఞాపిస్తే ఆ విధంగా నా పైన నీ మనసును లగ్నం చేసి అన్ని పనులు చెయ్యి అని ప్రీతితో చెప్పాడు. ఓ ధర్మరాజా, భగవంతుడి ఆదేశానుసారం ప్రహ్లాదుడు తన తండ్రికి ప్రేతక్రియలు నిర్వహించాడు. ఆ తరువాత బ్రాహ్మణులు అతనిని రాజ్యానికి పట్టాభిషిక్తుడిని చేసి రాజతిలకం దిద్దారు. అప్పుడు నృసింహస్వామి మిక్కిలి వికసించిన ముఖారవిందాన్ని చూసి బ్రహ్మదేవుడు దేవతలందరి సమక్షంలో ఇలా స్తుతించాడు. హే భూతభావన, దీనరక్ష, ఈ అసురుడు నా వద్ద వరం పొందిన తరువాత ఈ సృష్టిలో ఎవరి చేత మరణించేవాడు కాదు. ఇతడు యోగబలం మరియు తపస్సు చేత మదమత్తుడై అన్ని వేదాల మరియు ధర్మాల మర్యాదను మంటగలిపాడు. అందువలన మీరు ఈ రాక్షసుడిని అంతం చేసి మూడు లోకాలకి అభయం ఇచ్చారు. అతని పుత్రుడు మరియు మీ భక్తుడు అయిన ప్రహ్లాదుడిని మృత్యుముఖం నుంచి తప్పించి శరణం ఇచ్చారు. ఇది చాలా మంగళకరమైన విషయం. అప్పుడు శ్రీ నారసింహుడు బ్రహ్మదేవుడికి ఇలా సలహా ఇచ్చాడు. హే బ్రహ్మదేవ, నువ్వు ఎప్పుడూ ఇటువంటి వరాలు ఇవ్వకు. క్రూర స్వభావులకి వరాలు ఇవ్వడం పాముకి పాలు పోసినట్లే అవుతుంది. ఈ విధంగా శ్రీ నరసింహస్వామి బ్రహ్మదేవుడికి సలహా చెప్పి అక్కడికి అక్కడే అప్పుడే అంతర్ధానమయ్యాడు. అప్పుడు ప్రహ్లాదుడు బ్రహ్మదేవుడికి, మహాదేవుడికి, అందరూ ప్రజాపతులకు, మిగతా దేవతలకి యథావిధిగా పూజలు చేశాడు. ఆ తరువాత భృగువు మొదలగు మునులతో బ్రహ్మదేవుడు ప్రహ్లాదుడిని రాజును చేశాడు. ఈ ప్రకారంగా ఓ ధర్మరాజా, దితికి పుత్రులైన హిరణ్యకశిప హిరణ్యాక్షులను తన యందు వైరభావంతో ఉన్నందులకు శ్రీహరి వారిని సంహరించాడు. మళ్ళీ వాళ్ళిద్దరే బ్రాహ్మణుల శాపవశాత్తు రెండో జన్మలో కుంభకర్ణ రావణ పేర్లతో రాక్షసులయ్యారు. అప్పుడు శ్రీరామచంద్రావతారం దాల్చి తన పరాక్రమంతో వారిని మట్టు పెట్టాడు. ఆ తరువాత వారే శిశుపాలదంతావక్త్రులుగా జన్మించారు. వారు శ్రీకృష్ణ పరమాత్మ పైన శత్రుత్వం పెంచుకొని నువ్వు చూస్తుండగానే, అంటే ధర్మరాజు చూస్తుండగానే ఆయనచే వధించబడి ఆయనలోనే ఐక్యమయ్యారు. ఓ యుధిష్ఠిరా, నువ్వు చాలా భాగ్యశాలివి. ఎందుకంటే నీ ఇంటిలోనే పరబ్రహ్మైన ఆ భగవానుడు మనుష్య రూపం ధరించి విలసిల్లుతున్నాడు. అందువలననే నీ ఇంటికి ప్రతిదినము వస్తూ ఉంటాడు. ఎవరిని మహాత్ములు వెతుకుతూ ఉంటారో ఆయనే ఈ శ్రీహరికృష్ణ రూపుడైన పరబ్రహ్మ స్వరూపుడు.
ఒకప్పుడు మాయావి అయిన మయుడు అనే రాక్షసుడు శివుని యశస్సుకి నష్టం కలిగించినప్పుడు శ్రీకృష్ణదేవుడు సహాయం చేసి శ్రీ మహేశ్వరుడి యశస్సును విస్తరించాడు అని నారదుడు చెప్పాడు. ఆ విశేషాలు విని ధర్మరాజు నారదుడిని ఇలా అడిగాడు. ఓ మునీశ్వర, భగవానుడు శివుని కీర్తిని ఎలా పునరుద్ధరించి విస్తరింపచేశాడో ఆ విషయాన్ని విపులంగా చెప్పండి. అప్పుడు నారదముని ఆ విషయాన్ని ఇలా వివరంగా చెప్పాడు. ఒకానొక సమయంలో దేవతలు అసురులను అందరినీ ఓడించగా ఆ మయాసురుడిని శరణు వేడారు. అప్పుడు మయాసురుడు ఎవరికీ లోపలికి వెళ్ళడానికి దారి తెలియని బంగారం, వెండి మరియు ఇనుములతో మూడు పురములను విచిత్రంగా పుష్టిగా నిర్మించాడు. ఆ మూడు పురాలలోనే అసురులు నివసించేవారు. ఓ ధర్మరాజా, పూర్వవైరం కారణంగా ఆ శత్రుత్వాన్ని స్మరిస్తూ ఆ పురాలలో ఉంటూ అన్ని లోకాలకి నష్టం కలగజేయడం మొదలుపెట్టారు అసురులు. ఎందుకంటే వాళ్ళు ఒక క్షణంలో అకస్మాత్తుగా వచ్చి నష్టం కలిగించి మళ్ళీ ఉన్నట్లుండి ఒక క్షణంలోనే ఎక్కడికి వెళ్ళారో తెలియకుండా మాయమైపోయేవారు. అప్పుడు లోకపాలకులందరూ దేవతలతో కలిసి మహాదేవుడి శరణు కోరారు. ఆయనతో వారు, హే ప్రభు, మయాసురుడు సృష్టించిన త్రిపురవాసులు అయిన అసురుల నుంచి మమ్మల్ని రక్షించు అని వేడుకున్నారు. అప్పుడు శివుడు దేవతలపైన కరుణతో ధనుస్సుని ఎక్కుపెట్టి ఆ త్రిపురాలపైన బాణాలు వేయడం మొదలుపెట్టాడు. మహాప్రళయ సమయంలో సూర్యుడి నుంచి కాలరూపమైన భయంకరమైన కిరణాలను ప్రసరించినట్లు ధూర్జటి విడిచిన ఆ మంత్రమయమైన అగ్ని సమానమైన ఆ మహా తీక్ష్ణ బాణాల సమూహాలతో ఆ త్రిపురాలు కప్పబడి అవి చూడడానికి కనిపించడం మానేశాయి. ఆ పురాలలో వసించే అసురులు ప్రాణహీనులై పడిపోయారు. అప్పుడు మయుడు వాళ్ళని లేవనెత్తి ఒక అమృతమయమైన కూపంలో పడవేశాడు. ఆ కూపంలో ఉన్న అమృత స్పర్శ తగలగానే మళ్ళీ జీవులై పూర్వంలాగానే లేచి యుద్ధం చేయసాగారు. అప్పుడు మహాయోగి మయాసురుడు ఆ కూపరక్షకులతో, ఎందుకు వృధాగా శోకిస్తారు? దైవగతిని స్మరించండి. చూడండి, దేవతలు, అసురులు, నరులు మరియు కిన్నెరలు మొదలైన వారు ఎవ్వరూ కూడా దైవగతిని తప్పించుకోలేరు. ఏదైతే మన భాగ్యంలో వ్రాయబడి ఉందో దానిని చెరిపివేయడానికి లేదా దైవ నిర్ణయాన్ని మార్చడానికి ఎవ్వరూ సమర్థులు కారు అని పలికాడు.
ఆ తరువాత శ్రీకృష్ణ భగవానుడు ధర్మ, జ్ఞాన, వైరాగ్య, సంపద, తప, విద్య, క్రియ మొదలైన తన శక్తుల ద్వారా మహేశ్వరుడి కోసం రథం, అశ్వాలు, సారథి, ధనుస్సు, బాణాలు మొదలైన యుద్ధ సామాగ్రిని శివుడికి ఇచ్చాడు. అప్పుడు మహేశ్వరుడు నడుం బిగించి ధనుస్సుని బాణాలని ధరించి రథం పైన కూర్చొని బాణం వదిలాడు. ఓ ధర్మరాజా, ఆ ఒక్క బాణంతోటే శివుడు 3 పురాలని దగ్ధం చేశాడు. అప్పుడు స్వర్గంలో నగారాలు మృగాయి. ఆకాశంలో విమానాలు, పైనుంచి దేవతలు పుష్పవర్షం కురిపించారు. పురాలని దగ్ధం చేసి బ్రహ్మాది దేవతలు స్తుతి చేస్తూ ఉండగా తన ధామానికి వెళ్ళాడు. ఇది శ్రీమద్భాగవతంలోని సప్తమ స్కంధంలో 10వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని సప్తమ స్కంధంలోని 11వ అధ్యాయం పురుషులు మరియు స్త్రీ ధర్మాల వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.